ఒక్కరు కూడా వారిని తల్లిదండ్రులు మీరు మోటివేషన్ చేయాలి. గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కూడా తగు సూచనలు చేయాలి. ఎక్కడైతే డ్రగ్స్ కానీ వీళ్ళు కొకైన్, హెరాయిన్ లాంటి ప్రమాదకరమైనటువంటి మత్తు పదార్థాలు తీసుకుంటా ఉన్నారో మన దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కనుక ఫిర్యాదు చేసినట్లయితే తగు నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి కోరుకుంటూ, అందుకే వద్దుర తమ్మి మత్తులోన మునగ వద్దుర, వద్దుర తమ్మి బతుకు చిత్తు చేసుకోవద్దురా,
వద్దుర తమ్మి మత్తులోన మునగవద్దురా, వద్దుర తమ్మి బతుకు చిత్తు చేసుకోవద్దురా.
మాయదారి మత్తు మనలాగము చేస్తాది తమ్మి,
మాయదారి మత్తు మనలాగం చేస్తాది తమ్మి.
సాటి మనిషిని మనకు శత్రువు చేస్తుంది తమ్మి.
వద్దుర తమ్మి, అరే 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 వద్దుర తమ్మి మత్తులోన మునగవద్దురా, వద్దుర తమ్మి బతుకు చిత్తు
వద్దుర వద్దుర తమ్మి.
మత్తులోన మునగవద్దురా, వద్దుర తమ్మి బతుకు చిత్తు చేసుకోవద్దురా.
చిన్న వయసులోన నీకు సోపతులు ఎక్కువై గల్లీలల్ల పోరలతో గంజాయికి అలవాటై,
గలీలల్ల పోరలతో గంజాయికి అలవాటై, గలీలల్ల పోరలతో గంజాయికి అలవాటై,
తంబాకు గుట్కాలు సాగర్లతో మొదలయ్యి,
తంబాకు గుట్కాలు సాగర్లతో మొదలయ్యి,
కొకైను హేరాయిలతోటి కాటికి పోతావు తమ్మి. వద్దుర తమ్మి, అరే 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 వద్దుర తమ్మి మత్తులోన మునగ వద్దుర,
వద్దుర తమ్మి బతుకు చిత్తు చేసుకోవద్దురా, మత్తులోన మునగవద్దురా, వద్దుర తమ్మి బతుకు చిత్తు చేసుకోవద్దురా.
ఆహా వద్దుర తమ్మి. అమ్మ నాన్న కష్టపడుతు పై చదువులు చదవాలని కోటి ఆశలతో నిన్ను కాలేజీకి పంపిస్తే,
కోటి ఆశలతో నిన్ను కాలేజీకి పంపిస్తే, కోటి ఆశలతో నిన్ను కాలేజీకి పంపిస్తే,
సందులల్ల గొంతులల్ల షికార్లు చేస్తావు తమ్మి,
గొంతులల్ల గొంతులల్ల షికారు చేసావు తమ్మి.
ఆన్లైన్ బెట్టింగ్ అప్పుల పాలైతావు. వద్దుర తమ్మి,
వద్దుర తమ్మి మత్తులోన మునగవద్దురా, వద్దుర తమ్మి బతుకు చిత్తు చేసుకోవద్దురా.
మాయదారి కేటుగాళ్ళు ఫోను నీకు చేస్తారు, ఓటీపీ చెప్పమంటూ నిన్ను బుదగరిస్తారు,
ఓటీపీ చెప్పమంటూ నిన్ను బులగరిస్తారు, ఓటీపీ చెప్పమంటూ నిన్ను బులగరిస్తారు.
అకౌంట్ బ్లాక్ అయిందంటూ ఆధారు లింక్ అంటూ
అంటూ ఆధారు లింకంటూ
ఉన్న పైసలన్నీ లాగి స్విచ్ ఆఫ్ చేస్తారు.
వద్దుర తమ్మి,
వద్దుర తమ్మి మత్తులో నమునగ వద్దురా,
వద్దుర తమ్మి బతుకు చిత్తు చేసుకోవద్దురా,
వద్దుర తమ్మి మత్తులో నమునగ వద్దురా, వద్దుర తమ్మి వద్దుర వద్దుర తమ్మి బతుకు చిత్తు చేసుకోవద్దురా, వద్దుర తమ్మి బతుకు చిత్తు చేసుకోవద్దురా.
బతుకు చిత్తు చేసుకోవద్దురా,
కాబట్టి తల్లిదండ్రులు కోటి ఆశలతోటి నా చదువు గొప్ప చదువులు చదవాలి, నాలాగా కష్టపడకూడదని చెప్పేసి రెక్కలు ముక్కలు చేసుకొని ఇవాళ పిల్లలను పెంచి పోషించి వాళ్ళను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టడానికి వాళ్ళు నిరంతరం కష్టపడుతూ మనల్ని చదివిస్తారు. కానీ పిల్లలు చెడు మార్గాన్ని ఎంచుకొని ఇవాళ ప్రమాదకరమైనటువంటి గంజాయి లాంటి ప్రమాదకరమైనటువంటి మత్తు పా- పానీయాలకు అలవాటై ఇవాళ చెడుదారిన పడతా ఉన్నది యువత. కాబట్టి యువతి యువకులారా, ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉండాలి. మీ తల్లిదండ్రుల కలలను నెరవేర్చే విధంగా ఉండాలి. గ్రామంలో ఒక ఆదర్శ యువకునిగా ఉండాలి. ఇవాళ దేశం గర్వించదగ్గ ఆ పనులే చేయాలని చెప్పేసి కోరుకుంటూ మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల పక్షాన మీ అందరికీ కూడా కళాభివందనాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా వేడుకుంటూ thank you.